అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చేస్తున్నటువంటి ప్రయోగాన్ని ఎవరు చేయకూడదు, ఇది అత్యంత ప్రమాదకరము. కేవలం gassafetydevice యొక్క గొప్పతనాన్ని, అది వంట గ్యాస్ లీకేజ్ ప్రమాదాల నుండి మన కుటుంబాన్ని ఎలా సంరక్షిస్తుంది అని తెలియజేయడానికి లైవ్ డెమో. దయచేసి దీన్ని ఎవరు ప్రయోగం చేయకూడదు, ఇది అత్యంత ప్రమాదకరం. అనుభవం, ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను చేస్తున్నాను. ఇప్పుడు ఈ డెమో చూడండి. ఈ gassafetydevice మన కుటుంబాన్ని ఎలా కాపాడుతుందో ఇప్పుడు లైవ్గా చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మంట వెలుగుతుంది. నేను కావాలని ఇక్కడ మేజర్ గ్యాస్ లీకేజ్ చేశాను. చూడండి, గ్యాస్ ఆనే ఉంది, నేను లీకేజ్ చేశాను ఇక్కడ. ఇది చూడండి, మీటర్ రీడింగ్ 0 అయిపోయింది. దీంట్లో ఎటువంటి గ్యాస్ సప్లై లేదు. డివైస్ ఉంది కాబట్టి ప్రయోగం చేయగలిగినాం, కానీ డివైస్ లేకుంటే ఈ ప్రయోగం మీరు చేయలేరు, రిస్క్ ఎక్కువ. ఎవరంతా డేర్ చేస్తారు? ఇక్కడ మేజర్ లీకేజ్ జరిగినప్పుడు మన gassafetydevice మీ ప్రాణాన్ని కాపాడుతుంది. కానీ ఇక్కడ చూడండి, ఒకసారి ఆ డోర్ తీయండి. ఇక్కడ మంట వెలుగుతుంది, ఇక్కడ మన డివైస్ లేదు. ఓకే, ఇక్కడ మంట వెలుగుతుంది, మన డివైస్ లేదు. మేము సడన్ గా ఇక్కడ తీసేసాం కూడా ఏమైతుంది? గ్యాస్ సప్లై కంటిన్యూ ఉంది ఇక్కడ చూడండి, చూసారా? గ్యాస్ సప్లై కంటిన్యూ ఉంది. ఇంట్లో లేకుండా ఎంత ప్రమాదం జరుగుతుంది? సో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా గ్యాస్ కంటిన్యూగా ఉంది. కానీ వేరే ఇక్కడ చూడండి, ఇక్కడ ఎటువంటి గ్యాస్ సప్లై లేదు. చూడండి, ఈ డివైస్ ఉంది, ఇక్కడ మన డివైస్ లేదు కాబట్టి ఇటువంటి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది.